విశాఖలో నవంబర్లో జరిగే భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని సింగపూర్ వాణిజ్య పరిశ్రమల శాఖలోని మానవ వనరుల శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి టాన్పి టాన్సీ లెంగ్ని ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. సింగపూర్లో రెండో రోజు పర్యటనలో భాగంగా అక్కడి వాణిజ్య టాన్సీ లెంగ్తో సీఎం సమావేశమయ్యారు. గత ప్రభుత్వ హయాంలో సింగపూర్ కంపెనీలు ఎదుర్కొన్న ఇబ్బందులు, వాటిని పరిష్కరించే అంశంపై ప్రధానంగా చర్చించారు. రికార్డులు సరిచేసేందుకే సింగపూర్ వచ్చానని లెంగ్కు సీఎం స్పష్టం చేశారు. సింగపూర్పై ఉన్న అభిమానంతో గతంలో హైదరాబాద్లో సింగపూర్ టౌన్షిప్ నిర్మించామని గుర్తు చేశారు. సింగపూర్ని చూసే హైదరాబాద్లో రాత్రిపూట రోడ్లను శుభ్రం చేసే కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. మానవ వనరులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, ట్రేడ్ రంగాల్లో భాగస్వామ్యం కావాలని కోరారు. నాలెడ్జ్ ఎకానమీలో ఏపీకి చెందిన నిపుణులు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో పనిచేస్తున్నారన్న C M green energy, green hydrogen, transmission కారిడార్లు, పోర్టులు తదితర రంగాల్లో సింగపూర్ కంపెనీలు భాగస్వామ్యం వహించాలని పిలుపునిచ్చారు. డేటా సెంటర్ల ఏర్పాటులోనూ సంబంధించిన అంశంలోనూ సింగపూర్ భాగస్వామ్యం అవసరమని విజ్ఞప్తి చేశారు. లాజిస్టిక్ రంగంలో సింగపూర్ బలంగా ఉందని, ప్రస్తుతం ఏపీలోనూ పోర్టుల నిర్మాణం వేగంగా జరుగుతోందని తెలిపారు. పోర్టులు, లాజిస్టిక్స్ రంగంలో ఉత్తమ విధానాలను అనుసరించడంలో సహకరించాలన్నారు. గ్రీన్ ఎనర్జీ, సబ్సీ కేబుల్ రంగాల్లో ఏపీతో కలిసి పనిచేసేందుకు ఆసక్తిగా ఉన్నట్లు లెంగ్ తెలిపారు. గృహ నిర్మాణ రంగంలోనూ ఏపీతో పనిచేసేందుకు సిద్ధమని లెంగ్ వెల్లడించారు. ఈ భేటీలో మంత్రులు లోకేష్, నారాయణ, టీజీ భరత్, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.